హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మీ ముందుకి నేను ఇలా రావడానికి ప్రధాన కారణం ఏంటంటే, ఒక ఆదర్శ ఉపాధ్యాయుని మీకు పరిచయం చేయాలని, అలాగే సంపూర్ణంగా తన్ని ఆవిష్కరించాలని, తను అందరికీ ముఖ్యంగా ఉపాధ్యాయులకి, నేటి తరం ఉపాధ్యాయులకి ఒక ఆదర్శనీయంగా, ఒక ప్రేరణగా, ఒక స్ఫూర్తిగా నిలిచే విధంగా ఉంటుందనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేయడానికి పూనుకున్నాను ఫ్రెండ్స్. మరి నేను ఆ వ్యక్తి మీలో చాలా మందికి చూస్తున్న, చాలా ఎక్కువ మంది మీరు చూసే వాళ్ళు ఉపాధ్యాయులుగా ఉంటారు కాబట్టి ఈ ఉపాధ్యాయులకి నేను పరిచయం చేయబోతున్న ఆదర్శ ఆ ఉపాధ్యాయులు మీ అందరికీ సుపరిచితులే అయి ఉంటారు. బట్ మీకు తెలియని ఎన్నో విషయాలు మీరు ఆ వ్యక్తి గురించి, ఆ ఆదర్శ ఉపాధ్యాయుడి గురించి మీకు తెలియజేయాలనే ఉద్దేశంతో నేను ఈ ఇంటర్వ్యూ చేస్తున్నాను ఫ్రెండ్స్. మరి ఆ వ్యక్తిని పరిచయం చేసుకుందామా? నమస్కారం సార్.
నమస్తే సార్.
సార్, చాలా సంతోషం ఈరోజు ఇలా మిమ్మల్ని కలుసుకోవడం. సార్, మీరు యూట్యూబ్ ద్వారా అందరికీ సుపరిచితులే.
Okay sir.
మరి మా ఉపాధ్యాయులకి మీ గురించి తెలుసుకోవాలని చాలా కుతూహలం ఉంది.
Okay sir.
మీరు చేస్తున్న వీడియోస్ ని చాలా మంది ఉపాధ్యాయులు చూస్తూ ఉంటారు.
మా స్వస్థలం వచ్చి ఉమ్మడి నెల్లూరు జిల్లాలో చిల్లకూరు మండలంలో బల్లవోలు గ్రామం మాది.
ఓకే, DSC sir మీరు సెలెక్ట్ అయింది 96 DSC.
మాది వ్యవసాయ కుటుంబం. నేను 96 DSC sir. 96 DSCలో school assistant district first rank లో సాధించాను సార్ నేను.
Okay sir.
అది ఏంటంటే Tikkavaram high school sir.
First appointment school sir?
మా నేటివ్ మండలంలో చిల్లకూరు మండలం తిక్కవరం హై స్కూల్లో స్కూల్ అసిస్టెంట్ సోషల్ గా జాయిన్ అయ్యాను.
Okay sir.
ఆ తర్వాత అక్కడ 9 సంవత్సరాలు స్కూల్ అసిస్టెంట్ సోషల్ గా పనిచేశాను. తర్వాత ఒక 5 సంవత్సరాలు నేను చదువుకున్న పాఠశాల చింతవరం హై స్కూల్లోనే ఒక 5 సంవత్సరాలు స్కూల్ అసిస్టెంట్ సోషల్ గా పనిచేసి ట్రాన్స్ఫర్ లో నేను చదువుకున్న స్కూల్కి వెళ్ళాను సార్, స్కూల్ అసిస్టెంట్ సోషల్ గా.
అంటే వెళ్ళారు. ఓకే, అనిపించింది సార్ మీరు చదువుకున్న స్కూల్కి మీరు ఉపాధ్యాయుడిగా వెళ్ళడం అనేది ఎలా ఉంది సార్?
చాలా అది ఒక మంచి ఎక్స్పీరియన్స్ సార్.
Okay sir.
ఎందుకంటే పిల్లలకు కూడా ఏం చెప్పేవాడు అంటే, నేను కూడా మీలాగే చెడ్డీలు వేసుకొని అక్కడ కూర్చున్నాను రా, మా సోషల్ అయ్యర్లు ఈ విధంగా చెప్పేవాళ్ళు, ఇవన్నీ చెప్పేవాళ్ళు అంటే అట్లా పిల్లలతో ఒక ర్యాపోర్ట్ గా మాట్లాడుకునే అవకాశం, అదొక ఎక్స్పీరియన్స్, Rare experience బాగా ఉండింది.
Okay.
ఏంటంటే మనది నాకు ఇష్టమైన సబ్జెక్ట్ సోషల్ స్టడీస్ అంటే చాలా ఇష్టం నాకు.
అది ఎప్పటి సార్ మీకు సోషల్ సబ్జెక్ట్ మీద ఎప్పటి నుంచి మీకు ఆసక్తి అంటారు? అంటే విద్యార్థి దశ నుంచే ఉందంటారా?
విద్యార్థి దర్శించే సార్. మా సోషల్ సారు జనార్దన్ రెడ్డి గారు బాగా సురద్రూపి, రామారావు లాగా ఉండేవాళ్ళు ఆయన. ఆయన చాలా సులభంగా చాలా పిల్లలకి అర్థమయ్యే విధంగా చాలా తక్కువ రూపాయి ఉన్నప్పటి నుండి నేను న్యూస్ పేపర్ చదువుతున్నాను.
ఓకే, అంటే హై స్కూల్ స్థాయిలో, హై స్కూల్ స్టూడెంట్ గా న్యూస్ పేపర్ చదివేవారు.
అది హై స్కూల్ స్థాయిలో నేను సొంతగా రోజు తెప్పించుకునేవాడిని సార్. నేను గూడూరు నుంచి వచ్చేది పేపరు, అసలు తెచ్చుకునేవాడిని.
ఓకే ఓకే.
అది అలవాటు అయిపోయింది అది ఆ న్యూస్ Paper.
Okay.
అది తెలియకుండానే మనకు చాలా విషయాలు అందులో. అంటే ఇంకో పని ఏం చేసేవాడిని నేను, వాటిని శీర్షికల వారీగా బుక్ బైండింగ్ చేయించుకునేవాడిని సార్ వాటిని.
న్యూస్ పేపర్స్ ఆ రోజుల్లోనే ఎడిటోరియల్ పేజ్.
అంటే థర్డ్ పేజీ నాకు బాగా ఇష్టం. ఎడిటోరియల్ పేజీ ఒక స్పెషల్ ఆర్టికల్ వచ్చేది థర్డ్ పేజీలో.
Okay okay
Kuldeep Iyer గారి లోగుట్టు అనే ఒకటి, మంచి వచ్చేటివి థర్డ్ పేజీలో, అవి బాగా ఉపయోగపడేది.
ఓకే
అదొక అలవాటు అయిపోయింది సార్.
సార్, ఇప్పుడు మీరు ఇంటర్ ఏ గ్రూప్ తీసుకున్నారు సార్?
హెచ్ఈసి.
అది మామూలుగా ఇప్పుడు రోజుల్లో 10th అనగానే ఏ అంటే ఎంపీసా బైపీసా బీటెక్ చేయాలా అని ఆలోచిస్తారు కదా సార్.
కానీ
మరి ఆ రోజుల్లో మీరు 10th తర్వాత ఇంటర్ లో హెచ్ఈసి గ్రూప్ తీసుకోవాలనే ఆలోచన ఎలా వచ్చింది సార్?
ఇక్కడ ఒక విషయం చెప్పాలి సార్ ప్రత్యేకంగా. నేను 10th class school first వచ్చాను, 445 మార్కులు.
10th class లో sir?
అప్పుడు నన్ను బైపీసీ చేర్పించారు. నాకు సైన్స్ అంటే చదువుతాను కానీ దాని సబ్జెక్ట్ మీద ఇంట్రెస్ట్ లేదు అందువల్ల ఒక 2 నెలలు కాలేజీకి వెళ్ళి మానేశాను.
తక్కువ.
హెచ్ఈసి చరిత్ర చదువుకోవాలి, సోషల్ స్టడీస్ సంబంధించిన సబ్జెక్ట్ చదువుకునే ఉద్దేశంతో ఆ తర్వాత సంవత్సరం మళ్ళీ ఎస్కేఆర్ కాలేజీలో హెచ్ఈసి తీసుకున్నాను. హెచ్ఈసిలో ఇంటరు, డిగ్రీ, బిఏ, హెచ్ఈపిలో డిగ్రీ చేశాను. తర్వాత బిఈ
కానీ మీకు హై స్కూల్ స్థాయి నుంచే సోషల్ స్టడీస్ మీద ప్రత్యేకమైన ఇంట్రెస్ట్, కానీ దానికి అనుగుణంగా మీరు ఇంటర్ డిగ్రీ ఆయా గ్రూపుల్లో చదివారు, ఎంచుకున్నారు.
చదవాలని ఆసక్తి సార్. అంతే, నాకు ఇష్టమైన సబ్జెక్ట్ని ఎంచుకున్నాను. ఒక సంవత్సరం నాకు వృధా అయినా కూడా మళ్ళీ తిరిగి అదే తీసుకోవడం జరిగింది.
అవును.
అది నాకు ఒక ఆటలాగా.
బీఈడి ఎక్కడ చేశారు sir?
Government BEd college Nellore sir.
ఎప్పుడు సార్ ఇయర్ సార్?
అప్పుడు 94, 95.
అంటే వెంటనే బీఈడి అయిన వెంటనే 96 డిఎస్సిలో మీరు సెలెక్ట్ అయ్యారు.
మాకు 95 డిసెంబర్లో డిగ్రీ ఎగ్జామ్స్ రాసాము. 96 జనవరిలో రిజల్ట్ వచ్చింది. మార్చిలో నోటిఫికేషన్ వచ్చింది.
Okay
మార్చిలో నోటిఫికేషన్, ఎగ్జామ్ రాయడం నవంబర్లో.
okay
అంటే బీఈడి పూర్తి అయిన సంవత్సరం లోపలే మేము ఉద్యోగంలో చేరే అవకాశం లభించింది సార్.
okay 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 sir, మొదటిసారిగా మీరు ఒక టీచర్గా అంటే స్కూల్ అసిస్టెంట్ సోషల్ టీచర్గా క్లాస్ రూమ్ లో అడుగు పెట్టినప్పుడు ఆ అనుభూతి ఎలా ఉంది సార్?
అంటే కాలేజీ నుంచి నేరుగా స్కూల్కి వచ్చాం టీచర్గా. అనుభూతి అంటే చదువుకున్న చదువుకి పాఠశాలలో మనం ఎదుర్కొనే అనుభవాలకి చాలా డిఫరెన్స్ ఉంటుంది, చాలా ప్రత్యేకత ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే సాంఘిక శాస్త్రంతో పాటు ఇంగ్లీష్ కూడా బోధించవలసిన పరిస్థితి వచ్చింది.
ఆ రోజుల్లో
దానికి ఇబ్బంది పడ్డాను. కానీ సోషల్ స్టడీస్
అంటే ఆ రోజు ఇంగ్లీష్ సపరేట్ స్కూల్ అసిస్టెంట్ ఉండేవాళ్ళు కాదు, కాబట్టి సోషల్ టీచర్ ఇంగ్లీష్ కు టీచ్ చేయాల్సి వచ్చేది.
టీచ్ చేయాల్సి వచ్చింది.
అలా మీరు చేశారు.
అప్పుడున్న ప్యాటర్న్లో మనకు ఇంగ్లీష్ స్పెషల్గా ఇంగ్లీష్ టీచర్లు అనేవాళ్ళు 2002 నుంచి మాత్రమే వచ్చారు. 2002 వరకు దాదాపుగా 8, 9, 10 క్లాసులకి సాంఘిక శాస్త్రము, ఏదో ఒక 10th క్లాస్కి ఎక్కువగా ఇంగ్లీషు సోషల్ స్టడీస్ టీచరే బోధించేవారు.
ఓకే.
ఆ విధంగా నేను ముందు ఒక 4 సంవత్సరాలు 9వ తరగతి ఇంగ్లీష్ బోధించాను. చివరి 3 సంవత్సరాలు ఇంగ్లీష్ టీచర్లు వచ్చేంత వరకు ఇంగ్లీష్ కూడా 10th class కూడా డీల్ చేసే పరిస్థితి వచ్చింది. బీఈడీలో నేర్చుకునే విధానం వేరు, దాన్ని క్లాస్ రూములో మనం అప్లికేషన్ లెవెల్లో మనం అనేక విషయాలు నేర్చుకుంటాం.
క్లాస్ అప్లికేషన్ క్లాస్ రూమ్
ఆ క్లాస్ రూములో మనం న్యూస్ పేపర్ అనుసంధానం చేసుకుంటాం, మన చుట్టూ ఉన్న అనుభవాలు. అసలు ఏమవుతుందంటారా, ఇదంతా మనం మన రోజు ఎదుర్కొనే అనుభవాలే కదా అన్న భావన మనకు వచ్చినప్పుడు పిల్లలు ఆ సాంఘిక శాస్త్రాన్ని బాగా వాళ్ళు ఆకలింపు చేసుకుంటారు.
కలెక్ట్ చేస్తారు.
అదే మన అందరికీ వచ్చే అనుభవమే. అదే
సార్, మీకు సాంఘిక శాస్త్రంలో పర్టికులర్ గా భూగోళ శాస్త్రం మీద మీకు మంచి ఆసక్తి ఉన్నట్టుగా మాకు కనిపిస్తుంటుంది సార్ మీ వీడియోలు చూసినప్పుడు.
అవును సార్.
ఎలా సార్ అది? మీరు పర్టికులర్ గా మనకుండే 4 విభాగాలు ఉంటాయి కదా సోషల్లో, అది.
అవును సార్. భూగోళ శాస్త్రం అనేది చాలా సౌందర్యంతో కూడుకున్న శాస్త్రం సార్.
ఓకే.
ఎందుకంటే మనం బయటికి వెళ్ళినప్పుడు ఎక్కడ చూసినా మనకు అది భూగోళ శాస్త్ర భావనలే కనిపిస్తాయి మనకు. అంటే ఒక వర్షం కురిసినప్పుడు ఆ వర్షంతో పాటు వచ్చే ప్రవాహము, ఆ వాన దిగిన తర్వాత అక్కడ ఏర్పడే ఆకారాలు, అవన్నీ దీవులు, నదులు, ఇవన్నీ మనకు చూపిస్తాయి. ఇంకోటి ఏంటంటే నాది వ్యవసాయ నేపథ్యం గల కుటుంబం. సహజమైన శాస్త్రం భూగోళ శాస్త్రం. భూగోళ శాస్త్రం అంటే మన గ్రామం గురించి, మన ఇంటి గురించి, మన చుట్టుపక్కల ప్రాంతాల గురించి చెప్పుకున్నదే అనిపిస్తుంది అన్నమాట. అందుకోటి భూగోళ శాస్త్రానికి సంబంధించిన టెర్మినాలజీ, వాతావరణ మార్పులు, అంటే తుఫాన్ల గురించి చెప్పుకుంటాం. అవి బాల్యంలో తుఫాన్లు రావడం, మనమంతా ఇలా ఎన్ని అనుభవాలు అవన్నీ అలాగే దాన్ని అనుసంధానం చేసుకోవడం ద్వారా అది
అంటే వాతావరణ శాఖ కంటే మీరు ముందుగా మాకు వాతావరణ వివరాలు ఇస్తున్నారు సార్.
అంటే అది ఇప్పుడైతే సాంకేతిక పరిజ్ఞానంతో ఇప్పుడు ఏ సమాచారం అయితే తెలుసుకుంటున్నామో అదే సమాచారాన్ని మా బాల్యంలో మా పెద్దలు కానీ చుట్టుపక్కల ఉండే వాళ్ళు, ఆ గ్రామం మన గ్రామంలో ఉండే వాళ్ళు అనుభవ జ్ఞానం ద్వారా చెప్పేస్తారు. గాలి మార్పు ద్వారా అంటే మన తుఫాను రావచ్చని చెప్తారనమాట. అంటే అల్పపీడనం ఏర్పడే విధానాన్ని కూడా వాళ్ళు గుర్తిస్తారు. ఇవన్నీ నేను వాటిని కోరిలేషన్ అన్నమాట. అంటే అనుసంధానం చేసుకునేవాడిని. పాఠ్య పుస్తకాల్లో మనం చదువుకునే విషయాల్ని నిజ జీవితంతో అనుసంధానం చేసుకోవడం ద్వారా సమ్రాట్ మిలియనీర్ సినిమాలో ఆ పిల్లవాడు క్విజ్ లో విజేత అవుతాడు.
నిజ జీవితానికి అనుసంధానం చేసేవాళ్ళు.
విజేత కావడానికి కారణం ఏంటంటే అక్కడ ప్రశ్న అడిగే ఆ వ్యక్తికి అడిగిన ప్రతి ప్రశ్నకి నిజ జీవితంలో ఒక అనుభవం ఉంటుంది ఆ పిల్లవాడికి. ఆ అనుభవం ఆధారంగా వాడు విజయ దేవత అనమాట.
జవాబు చెప్పేవాడు.
కాబట్టి మనం చదివే చదువు ఎప్పుడైనా ఏ విషయంకైనా మనం చదువుకునే చదువుకి, మనం చేసే వృత్తికి, మన చుట్టూ ఉన్న పరిసరాలకి మనం అనుసంధానం చేసుకున్నప్పుడు ఆ విజ్ఞానం మనకు శాశ్వతం అవుతుంది. ఆ చదివేది మనకు బాగా ఆనందాన్ని కలిగిస్తుంది.
సంగీత శాస్త్ర ఉపాధ్యాయుడిగా మొత్తం ఎన్ని సంవత్సరాలు పనిచేశారు సార్?
14 సంవత్సరాలు సార్.
14. ఎన్ని స్కూళ్ళు సార్?
96లో తిక్కవరం హై స్కూల్లో స్కూల్ అసిస్టెంట్ సోషల్ గా చేరాను.
ఓకే.
అక్కడ 9 సంవత్సరాలు పనిచేశాను. 2005లో నేను చదువుకున్న స్కూల్ కి బదిలీపై వెళ్ళాను, చింతవరం హై స్కూల్, చింతవరం.
తిక్కవరం, చింతవరం.
2005 నుండి 2010 డిసెంబర్ వరకు 5 సంవత్సరాలు స్కూల్ అసిస్టెంట్ గా చేశాను. అక్కడ నుండి అంటే 14 సంవత్సరాలు సార్, సంవత్సరాలు.
మూడో స్కూల్ ఎక్కడ సార్?
అక్కడ నుండి హెడ్ మాస్టర్ గా ప్రమోషన్ అంతే, 2 స్కూల్లే సార్, 14 సంవత్సరాలు.
అంతే, 2 స్కూల్లే. 2 స్కూల్లో 14 సంవత్సరాలు. సార్ ఎప్పుడు ప్రమోషన్ ఎప్పుడు వచ్చింది సార్?
2010 డిసెంబర్లో సార్, డిసెంబర్.
2010. మొదటిసారిగా హెచ్ఎంగా ఏ స్కూల్కి పోయారు సార్?
ఇప్పుడు తోటపల్లి, నెల్లూరు డివిజన్, తోటపల్లి గూడూరు మండలం, చిన్నపల్లిపాలెం హై స్కూల్కి అవును సార్ వెళ్ళాను.
మొదటిసారిగా మీరు హెచ్ఎంగా వెళ్ళడం
ఆ స్కూల్ ప్రత్యేకత ఏంటంటే మండల కేంద్రం కాకుండా డివిజన్ కేంద్రం కాకుండా అత్యధిక విద్యార్థులు ఉండే మారుమూల పాఠశాల పరిస్థితి అన్నమాట. మామూలుగా అది ఓల్డ్ స్కూలు, 1950లోనే ఏర్పడ్డ హై స్కూల్ అది.
చిన్నపల్లి. ఓకే.
అది ఒక కొత్త అనుభవం.
అదే సార్ మొదటిసారిగా హెచ్ఎంగా అంటే మీరు మొదటిసారిగా ఒక సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయుడిగా ఆ స్కూల్లో క్లాసులో అడుగు పెట్టడం ఒక రకమైన అనుభూతి అయితే, ప్రధానోపాధ్యాయులుగా మీరు మొదటిసారిగా ఆ స్కూల్లో అడుగు పెట్టడం ఎలా అంటే ఒక టీచర్ కి హెచ్ఎం గా ఒక అడ్మినిస్ట్రేషన్ కి.
ఏ పెద్ద వ్యత్యాసం అయితే లేదు సార్. ఎందుకంటే ప్రధాన ఉపాధ్యాయుడు అనేది ఒక చైర్, ప్రధానోపాధ్యాయుడు ఖచ్చితంగా స్కూల్కి ఉండాలి. కొన్ని బాధ్యత, ప్రధానోపాధ్యాయుడు సంబంధించిన కొన్ని బాధ్యతలు ఉంటాయి. ప్రధానోపాధ్యాయుడు కన్నా కూడా తాను ఏ సబ్జెక్ట్ అయితే స్పెషలిస్ట్ గా ఉంటారో ఆ సబ్జెక్టుకు సంబంధించిన పరిజ్ఞానం ఆధారంగా మిగతా సబ్జెక్టులను కూడా సరిపోల్చుకుంటూ వాళ్ళ యొక్క సహకారం తీసుకుంటూ ఆ సబ్జెక్టులో ఉండే ఎసెన్స్ ని వాళ్ళతో పంచుకుంటూ చేయడం ద్వారా అకాడమిక్ గా మనం ఒక కొంత నాకు సానుకూలంగా మార్చుకోగలిగాను.
కోఆర్డినేట్ చేసుకోవాలి.
మనం పాఠశాలకు వెళ్ళిన తర్వాత ఉపాధ్యాయులతో ఏం మాట్లాడతాం? సబ్జెక్టే మాట్లాడుకుంటాం.
అంతే.
పిల్లలు ఎలా ఉండారు, ఏ సబ్జెక్ట్ ఎలా ఉన్నది. ఇంకొకటి, సాంఘిక శాస్త్రం అనేది మిగతా సబ్జెక్టుల కన్నా చాలా విశిష్టమైన సబ్జెక్ట్ సార్. ఎందుకంటే ఇది ఖచ్చితంగా మనం తెలుసుకోవాల్సిన విషయం. సాంఘిక శాస్త్రము ఒక అప్లైడ్ సైన్స్, అంటే అనువర్తిత శాస్త్రం.
అంటే మిగతా సైన్స్ మనకి ల్యాబ్లో సైన్స్,
మిగతా ప్యూర్ సైన్స్ అంటే మ్యాథ్స్ అనేది ఒక సూత్రంలో ఉంటుంది ఆ సిలబస్. సైన్స్ కూడా ఒక సూత్రాలు, కొంత విధానం, ఒక సిద్ధాంతపరంగా ఉంటుంది. సైన్స్ లో ఉండే జ్ఞానాన్ని, గణితంలో ఉండే జ్ఞానాన్ని నిజ జీవితంలో ఏ విధంగా ఉపయోగించాలి, దానికి ఎలా వ్యాలిడిటీ ఇవ్వాలి అనేది సాంఘిక శాస్త్రమే నిర్ణయిస్తుంది.
మన సబ్జెక్ట్ సమాజమే ప్రయోగశాల.
అవును సార్, లో నేర్చుకున్నది, గణితంలో నేర్చుకున్నది సమాజం కోసం ఎలా ఉపయోగించుకోవాలి అన్నది మనం నేర్పిస్తాం పిల్లలకి.
ఓకే ఓకే, బాగా
ఆ క్రమంలో మనకు ఛాలెంజ్ ఏంటంటే గణిత శాస్త్ర నియమాలు నేర్చుకోవాలి మనం. ఉదాహరణకి మీరు ఇందాక భూగోళ శాస్త్రం చెప్పారు కదా, భూగోళ శాస్త్రంలో మనం కోణాలు, డిగ్రీలు ఇవన్నీ చెప్పేటప్పుడు మనము రేఖా గణితము సంబంధించిన జ్ఞానం లేకుండా మనం భూగోళ శాస్త్రాన్ని చెప్పలేం.
చెప్పారు.
సాంఖ్యిక శాస్త్రానికి సంబంధించిన జ్ఞానం లేకుండా అర్థశాస్త్ర నియమాలు చెప్పలేం.
ఒకదానికి
అవి మనకు ఉపయోగపడతాయి అన్నమాట.
ఇంటర్లింక్ కూడా.
కాబట్టి ఈ విషయాలు వాళ్ళతో మాట్లాడినప్పుడు వాళ్ళు కూడా ఓహో సోషల్లో ఇవన్నీ కూడా ఉంటాయి అనే విషయాన్ని వాళ్ళు అర్థం చేసుకుంటారు.
మీరు వెళ్ళిన తర్వాత మీరు అంటే సోషల్ స్టడీస్ కూడా టీచ్ చేసేవాళ్ళు సార్? క్లాస్ రూమ్ కూడా వెళ్ళేవాళ్ళ?
10th క్లాస్లో 3 సెక్షన్లు ఉండేవి సార్. ఒక సెక్షన్ తీసుకునేవాడిని. అక్కడ చిన్నపల్లిపాలెం హై స్కూల్లో 3 సెక్షన్లు ఉండేవి.
అంటే హెచ్ఎం అయినా కూడా మీ క్లాస్ రూమ్ దూరం కాలేదు.
నేను ప్రతి కంటిన్యూగా సోషల్ చెప్పడం అనేది 10th class social చెప్పడం అనేది కంటిన్యూ అవుతుంది గత 2 సంవత్సరాలుగా. ఇప్పుడు నేను పనిచేసే గర్ల్స్ హై స్కూల్లో మాత్రం 7 సంవత్సరాలు స్కూల్ హెడ్ మాస్టర్గా పనిచేశాను.
క్లాస్ రూమ్కి వెళ్ళారు, 10th teach చేశారు, సోషల్ teach చేశారు.
10th deal చేసేవాడిని. అదే నెల్లటూరులో 5 సంవత్సరాలు 10th class deal చేసి 10th class సబ్జెక్ట్ తీసి చేసేవాళ్ళు.
హెచ్ఎంగా పనిచేస్తూ కూడా 10th class deal చేశారు, subject teach చేశారు.
పిల్లలతో పాఠాలు చెప్పేటప్పుడు మాత్రమే మనకు కొత్త ఆలోచనలు వస్తాయి. అనేక ప్రయోగాలు చేయొచ్చు మనం. ఆ ప్రయోగాలని వాళ్ళతో పంచుకోవడం చిన్నపిల్లలు అయిపోతారు. ఒక క్లాస్ రూమ్ లో ఒకసారి టీచర్ వెళ్ళిన తర్వాత ఇంకేమి మనకేం పట్టించుకోం. అయినా కానీ ప్రధానోపాధ్యాయుడుగా సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయుడుగా ఉన్న ఒక ఇబ్బంది ఏంటంటే ఆ క్లాస్ జరిగేటప్పుడు కొన్ని అంతరాలు వస్తాయి. ఎవడో స్కూల్ హెడ్ మాస్టర్ కలవాలని వచ్చే సందర్భంలో ఆ అంతరాలు అయితే ఉంటాయి.
ఉంటాయి. అవును.
కానీ వాటిని కూడా మనం సంభాళించుకుంటూ మనం మన సబ్జెక్టు పిల్లలతో పంచుకోవాలనే ఉద్దేశం ఉన్నప్పుడు ఖచ్చితంగా ఆ సబ్జెక్టు తీసుకోవడం అనేది ప్రధానోపాధ్యాయులు అందరూ ఉద్దేశం ఉంటుంది. చేయడం కూడా చాలా మంచిదని నా భావన.
ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు ఇస్తా మీరు?
15 సంవత్సరాలు సార్, 14 అంటే
15 సంవత్సరాలు, 14 సంవత్సరాలు, దాదాపు ఇంచుమించు సగం.
ఇంకో
వీటికి పోల్చినప్పుడు మీకు ఎక్కువ సంతృప్తినిచ్చింది ఒక సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయుడిగా, ప్రధానోపాధ్యాయులుగా
సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయుడిగా పనిచేసిన కాలం అద్భుతం సార్.
అంటే ఎక్కువ సార్?
నేను ప్రవృత్తి పరంగా నేను సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయుడిగానే భావిస్తాను.
అంతే.
ఎందుకంటే నాతో పనిచేసిన సహోపాధ్యాయులు కానీ ఉపాధ్యాయేతర సిబ్బంది కానీ నాకు అంత అలాంటి అవకాశాన్ని కల్పించారు. నా ఇష్టమే తగ్గట్టుగా వ్యవహరించే విధానానికి ఇప్పుడు నేను చేస్తున్న పర్యటనలో కానీ, నేను సేకరిస్తున్న సమాచారానికి సంబంధించిన కానీ ఒక ప్రధానోపాధ్యాయుడిగా నాకు నేను పెద్దగా ఒత్తిడి అయితే లోను కాలేదు. దానికి తగ్గట్టుగానే నా సిబ్బందిని, నా సహచరుల్ని, నా ఉపాధ్యాయుల్ని వాళ్ళని మలుచుకోవడం ద్వారా నేను నా సబ్జెక్టు పట్ల నా ఆసక్తిని కొనసాగే అవకాశం భగవంతుడు నాకు ఇచ్చారు. అది కూడా ఇంకా కూడా కొనసాగే అవకాశం ఉందని చెప్తా. ఇదే విషయాన్ని నేను పనిచేస్తే నా ఉపాధ్యాయులతో కూడా ఇదే విషయాన్ని పంచుకోవడం జరుగుతుంది. వాళ్ళు దాన్ని ఒక పాజిటివ్ ధోరణిలోనే తీసుకుంటున్నారు.
అయితే పర్టికులర్ గా మనకి మన సోషల్ స్టడీస్ ఉపాధ్యాయులుగా ఒక అంశం ఏంటంటే, మీరు హెచ్ఎం గా అక్కడ మీతో పాటు పనిచేస్తున్న సోషల్ టీచర్స్ తోటి మీకు ఎలాంటి ఇంటరాక్షన్ ఉండేది? అంటే మీరు ఎలా వాళ్ళని గైడ్ చేసేవాళ్ళు, మీ గైడెన్స్ వాళ్ళు ఎంతవరకు స్వీకరించేవాళ్ళు? అంటే ముఖ్యంగా నేను అడిగేది హెచ్ఎం గా సోషల్ మీ కింద పనిచేస్తున్న సోషల్ టీచర్ తో మీకున్న అనుబంధం ఎలా ఉండేది, ఎలా గడిచేది?
దీనికి పనిచేసేటప్పుడు నా స్టూడెంట్ పక్క స్కూల్లో స్కూల్ అసిస్టెంట్ గా సోషల్ గా సెలెక్ట్ అయి ఉన్నాడు. అంతకుముందు టెక్వరంలో నా స్టూడెంట్, ఆ పిల్లవాడు, ఆ అబ్బాయి పేరు Bujjibabu, school assistant social.
okay
Transfer లో నాదే చదువుకున్న ఒక శిష్యుడు నాతో పాటు స్కూల్ అసిస్టెంట్ గా 2 సంవత్సరాలు పనిచేశాడు. ఒక అనుభవం నాకు అనమాట.
ఓకే, మీ కొలిగ్గా, హెచ్ఎం గా కాదు కొలిగ్గా, స్టూడెంట్ ఇది ప్రత్యేకంగా మనం
నా కొలీగ్ గా ఇద్దరం కలిసి అద్భుతం. నా స్టూడెంట్ కొలీగ్,
స్టూడెంట్ కొలిగ్గా రావడం అనేది చాలా ఇదే సార్, అంటే చాలా కొద్ది మందికి దొరికే అవకాశం సార్ అది.
అది ఒక అద్భుతమైన ఎక్స్పీరియన్స్. అంటే నేను చెప్పేది మన టీచర్స్ తో ఆ విధంగా అనుభవం ఉండేది.
నేను సార్ ప్రతి ప్రధాన ఉపాధ్యాయులుగా సార్,
హై స్కూల్ ప్రధానోపాధ్యాయుడిగా కూడా అలాంటి అనుభవం ఉండింది అనమాట.
అంటే ఎక్కువగా మీరు సబ్జెక్ట్ పరమైన ఇది ఎక్కువ ఉంటుంది కాబట్టి
ఎందుకంటే వాళ్ళకి చెప్పి నేను ఒక ఏదైనా కార్యక్రమాన్ని నేనే మొదలుపెట్టేవాడిని. అంటే ఏదైనా సాంఘిక శాస్త్రానికి సంబంధించిన ఒక ప్రోగ్రాం కావచ్చు, ఒక మోడల్ టీచింగ్ కావచ్చు, నేనే మొదలుపెట్టి టీచర్లని ఇన్వాల్వ్ చేసుకునేవాడిని అనమాట.
ఉండే సోషల్ టీచర్ ఇన్వాల్వ్ చేసేవారు.
ఖచ్చితంగా సహకరించే వాళ్ళు, వాళ్ళకి ఎలాంటి భయం కానీ సంకోచాలు లేకుండా వాళ్ళు సహకరించారు.
ఓకే ఓకే,
అలాంటి సహకారం ఉండబట్టే
అంటే మిమ్మల్ని ఒక మార్గదర్శకుడిగానే భావించే వాళ్ళు ఆ సోషల్ టీచర్స్ కొలిగ్ అంటే హెచ్ఎం నేనేది, మీరు హెచ్ఎం
కొలీగ్ గా ఒక హెచ్ఎం అంతే సార్. ఇప్పుడు సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయుడు హెడ్ మాస్టర్ అయితే కొన్ని అనుకూలతలు ఉంటాయి.
సోషల్ టీచర్స్ కి
ఎందుకంటే తాను నిర్వహించదలుచుకున్న కొన్ని కార్యక్రమాలని సాకారం చేయడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి.
ఉంటాయి.
అందుకు చిన్నపల్లిపాలెం హై స్కూలే ఒక ఉదాహరణ. ఎందుకంటే అంతకుముందు నేను స్కూల్ అసిస్టెంట్ సోషల్ గా ఉన్నప్పుడు నేను సేకరించిన కాయిన్స్, రియల్ ఆర్టికల్స్ ఇవన్నీ కలిసి ఏర్పాటు చేసుకునే ఒక అదృష్టం, అవకాశం నాకు చిన్నపల్లిపాలెంలో లభించింది.
అవును సార్, దీని గురించి నేనే అడగాలనుకుంటున్నాను. అంటే మీరు హెచ్ఎంస్ గా అదే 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 అదే
అదే మీరు చెప్పినట్టు సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయుల సహకారంతో ఒక social studies teacher head master అయితే ఎలాంటి వీలు అవుతుందని చెప్పేదాన్ని.
చన్నపల్లిపాలెంలో ఒక హెచ్ఎం గా ఉంటూ సాంఘిక శాస్త్రానికి ఒక ప్రత్యేకమైన, అంటే మామూలుగా మనకి పాఠశాలలో సైన్స్ కు ల్యాబ్ ఉంటుంది అంతే, సాంఘిక శాస్త్రం కాదు.
అవును సార్,
కానీ మీరు చెన్నపల్లిపాలెంలో సాంఘిక శాస్త్రానికి ఒక ల్యాబ్ లాంటి ఒక మ్యూజియం ని ఏర్పాటు చేశారు, సోషల్ స్టడీస్ ల్యాబ్ లాంటిది ఏర్పాటు చేశారు.
మ్యూజియం కావచ్చు, సోషల్ స్టడీస్ ల్యాబ్ కావచ్చు అనేది ఒక ఏర్పాటు చేశారు. అది నేను సొంతగా సేకరించుకున్నాను. వీటన్నిటికీ ఒక పిల్లలకి రోజు ఉపయోగించుకునే విధంగా ఏర్పాటు చేస్తే బాగుంటుందన్న ఆలోచన నాకు ఎలా వచ్చిందంటే, అప్పుడు మనం RMSAలో స్కీమ్ లో భాగంగా డైస్ లో పాఠశాల వివరాలని ఇచ్చేవాళ్ళం. మీ స్కూల్లో మ్యూజియం ఉన్నదాని ఒక ప్రశ్న వచ్చింది దాంట్లో. అంటే ఆ ప్రశ్న ఎందుకు పెట్టాడు ఆ సమాచారం సేకరించే వ్యక్తి? ఆ ప్రశ్న ఎందుకు పెట్టాడు? స్కూల్లో కూడా
సోషల్ కూడా, సైన్స్ తో పాటు సోషల్
మ్యూజియం పెట్టచ్చు అనే ఆలోచన ఉంటేనే కదా.
అంతే కదా.
నాకు అది ఒక వండర్ అనిపించింది. అప్పుడు టీచర్తో డిస్కస్ చేయడంతో తర్వాత ఆ క్రమంలో వాటన్నిటిని సేకరించుకొని దాన్ని ఒక సిస్టమేటిక్ గా ఫ్రేమ్ చేసుకొని ఒక పెద్ద హాల్, RMSAలో కొత్తగా ఒక బిల్డింగ్ తయారైంది. ఆ బిల్డింగ్ లో పెద్ద హాల్ ని ఇందుకోసం కేటాయించి దాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
దీనికి
ఉపాధ్యాయుడు వేణు సార్ అని ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీత సారు, రాష్ట్ర ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీత సారు దీన్ని తన సొంత పనిగా భావించే సారు చాలా హార్డ్ వర్క్ చేశారు సారు.
వేణు సార్ తెలుసు సార్, నాకు కూడా వేణు సార్ తెలుసు.
అంటే నేను కావాల్సిన సామాగ్రిని అంతా సమకూర్చినప్పుడు దాన్ని సిస్టమేటిక్ గా రెడీ చేసి ఏర్పాటు చేయడంలో సారు కృషి చాలా ఎక్కువగా ఉంది. మా ఉపాధ్యాయులందరూ కూడా సహకరించారు. రామలింగం సార్ గారు వచ్చి దాన్ని ఇనాగరేట్ చేశారు. ఇక్కడ ఈ మ్యూజియం సంబంధించి నా ఎదుర్కొన్న గొప్ప మంచి అనుభవం ఏంటంటే సార్, సర్వశిక్ష అభియాన్ స్టేట్ టీము విజిట్కి వచ్చింది. వాళ్ళని మ్యూజియం తీసుకెళ్ళాను. అప్పుడు మొత్తం మ్యూజియం చూసిన తర్వాత వాళ్ళు అప్పుడు మన ప్రస్తుతం మన DO గారు బాలాజీరావు గారు సారు అప్పుడు AMOగా ఉన్నారు సార్, AMOగా ఉన్నారు. వాళ్ళు విజిట్ చేసి రోజుల తర్వాత గారు ఒక ప్రశంసా పత్రాన్ని పంపించారు. దాన్ని బాలాజీరావు సార్ గారే స్కూల్కి వచ్చి ఒక మీటింగ్ ద్వారా అరేంజ్ చేసి అందజేయడం.
మీకు అందజేశారు.
అది ఒక మంచి ఎక్స్పీరియన్స్.
చాలా సార్.
ఒకటి ఇప్పుడు నేను చెప్పిన ఏర్పాట్లు అనేది ఇప్పుడున్న టెక్నాలజీ, ఇప్పుడున్న ఇంటర్నెట్ సదుపాయం అప్పుడు లేదు. అప్పుడు 2G మాత్రమే ఉండింది.
ఓకే ఓకే.
ఒక ఫోటో డౌన్లోడ్ చేయాలన్నా కూడా చాలా ఖర్చుతో కూడుకున్న వ్యవహారం. ఒక GB
సుమారు ఈ ల్యాబ్ అంతటికి మీకు ఎంత ఖర్చు అయింది సార్?
ఒక 50,000 రూపాయలు దాకా 50,000 రూపాయలు దాకా ఖర్చు అయింది.
సుమారు ఆ రోజుల్లో 50,000 రూపాయలు.
ఏర్పాటు చేయడమే కాకుండా 2012 నుండి నేను ట్రాన్స్ఫర్ అయ్యేంత వరకు 2017 వరకు మా టీం, అప్పుడు లైబ్రరీగా ఉన్న సుధీర్ కుమార్ రెడ్డి గారు చాలా సిన్సియర్ ఉద్యోగి సారు, లైబ్రేరియన్ గా ఉంటూ ఈ ల్యాబ్ను సోషల్ సైన్స్ మ్యూజియం కూడా చాలా నీట్గా దాన్ని సంరక్షించడం, ఉపయోగించడం జరిగింది. కాబట్టి ఒక్కరి వల్ల ఇప్పుడు ఏం కాదు సార్, ఒక కలెక్టివ్ వర్క్ లో మనం చేయడం ద్వారా ఇలాంటివి చేయొచ్చు.
అంతేలేండి.
కాకపోతే 2017లో మేము మా టీం అంతా ట్రాన్స్ఫర్ అయ్యాము. ఆ తర్వాత దాన్ని వాళ్ళకి తరగతి గదులు తగ్గిపోవడం వల్ల ఉపయోగించడం లేదనే విషయం తెలిసింది. మొత్తానికి ఒక ప్రయోగం, ఒక వినూత్న ప్రయోగము చేసే అవకాశం చనపల్లి
ఖచ్చితంగా సార్, ఇది జిల్లా మనం మొత్తం ఇక్కడ ఈ వీడియో చూస్తున్న సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయులందరికీ కూడా ఈ ల్యాబ్ ఏర్పాటు అనేది ఒక ఖచ్చితంగా ఒక ఆదర్శనీయం. అంటే ఇంకా చాలా మంది చేస్తుంటారు కూడా, అంటే మీలో కూడా చాలా మంది ఇలాంటి వినూత్నమైన ప్రయోగాలు చేస్తుంటారు. అయితే సార్ చేసిన ప్రయోగం కూడా మనకు కూడా ఒక ప్రేరణ, అంటే మనం కూడా చేయడానికి మన వంతు ప్రయత్నం చేయాలి. మన పాఠశాలలో కూడా మన విద్యార్థులకు కూడా ఇలాంటి ల్యాబు, ఇలాంటి మ్యూజియం ఉంటే బాగుంటుంది అని మనం ఒక ఆలోచన ఈ I mean ఈ మ్యూజియం చూస్తున్నప్పుడు ఖచ్చితంగా మనకు కలుగుతుంది అనుకుంటాను. కాకపోతే ఇలాంటి ఎవరికైనా ఆలోచన వచ్చినప్పుడు మనం ఖచ్చితంగా సార్ని మనం సంప్రదించవచ్చు. సార్ యొక్క గైడెన్స్ మనం తీసుకొని మన పాఠశాలలో ఇలాంటి అద్భుతమైన మ్యూజియాన్ని ఏర్పాటు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్.
మనం ఉపయోగించే సోర్స్ని ప్రైమరీ సోర్సు, సెకండరీ సోర్సు అని మనం చెప్పుకోవచ్చు. ప్రైమరీ సోర్స్ అంటే మనమే ఒక బోధనోపకరణాన్ని రూపొందించుకొని మనదైన బోధనోపకరణాన్ని, మనదైన సబ్జెక్ట్ని మనం ప్రజెంట్ చేయడం అనేది ఒకటి. ఇంకొకటి ఏదో రకరకాల మార్గాల నుండి తీసుకోవడం అనేది ఒకటి. కాబట్టి ఈ క్రమంలో నేను ఎప్పుడు ప్రయోగాలు చేసేవాడిని సార్. చింతవరం స్కూల్ ఇస్తే సోషల్గా ఉన్నప్పుడు మనకు ఒక DVD player, TV ఇచ్చున్నారు.
ఆ రోజుల్లో
నేనేం చేసేవాడిని అంటే సెలవు వస్తే నెల్లూరుకి వచ్చి హిస్టారికల్ సినిమాలన్నీ సీరియల్ కొనుక్కునేవాడిని.
ఆ రోజు సీడీలు అమ్మేవాళ్ళు.
గ్లాడియేటరు, ఈ విధంగా ఇవన్నీ పిల్లలకి చూపిస్తూ ఉంటే వాళ్ళకి, ఎందుకంటే మనం పాఠంలో చెప్పే ఒక అంశం సంబంధించి ఒక పిక్చర్ ఉంటుంది ఖచ్చితంగా,
అవునవును, దృశ్య రూపంలో ఉన్నప్పుడు పిల్లవాడికి ఆ విషయం అలా నాటుకుపోద్ది.
నాటుకుపోద్ది.
మీ వీడియోలు కూడా చూసినప్పుడు మీరు ప్రతి అంశాన్ని దాదాపుగా క్షేత్ర పర్యటనలు అనేది మీకు కొద్దిపాటి సమయం దొరికినా కూడా క్షేత్ర పర్యటనలకు బాగా ప్రాధాన్యత ఇస్తారనేది మాకు తెలుస్తుంది. అసలు మీకు ఆ అభిరుచి ఎట్లా ఏర్పడింది, ఇప్పటి వరకు మీరు ఏ ప్రాంతాలు తిరిగారు అనేది ఒకసారి చెప్పండి సార్.
ఓకే సార్, క్షేత్ర పర్యటన అనేది చాలా, అది పర్యటన అనేది మానవ సహజాతం సార్. ఎందుకంటే ఈ రోజు మనం చరిత్ర పుస్తకాల్లో చదువుకున్న పాఠ్యాంశాలన్నీ విశేష పర్యటనలు చేసిన చరిత్రకారుల యొక్క కృషి వల్లే మనం ఈ రోజు ఈ పాఠ్యాంశాల్లోని చరిత్రనంతా చదువుతున్నాం. ఆ రోజు మెగస్తనీస్ కాలం నుండి విబన్ బటాటా, ఇలా ఈ విధంగా విబన్ బటాటా, తర్వాత డొమింగో ఫైజు, హుయాన్ సాంగ్, ఇస్సింగు, ఏనుగుల వీరాస్వామి, తర్వాత రాహుల్ సాంకృత్యాయను, వీళ్ళంతా అద్భుతమైన పర్యాటకులు. ఇప్పుడున్నట్టు విమానాలు నౌకలు అనుభవం
వాళ్ళు పర్యాటక అనుభూతుల్ని పుస్తక రూపంలో పెట్టడం వల్ల మనకి అనేక ఆధార చారిత్రక ఆధారాలుగా ఈ రోజు నిలబడ్డాయి.
అదే సార్, అదే సార్. ఇప్పుడు శ్రీకృష్ణదేవరాయల గురించి మనం చదువుకుంటున్నామంటే డొమింగో ఫైజ్ ఆయన అద్భుతంగా వర్ణిస్తాడు.
ఆ డొమింగో పేస్ అందించినవి. అవును,
ఆయన ఇంకో మాట కూడా చెప్తాడు. అక్కడ మీరు హంపీకి వెళ్తే డొమింగో ఫైజ్ సంబంధించిన ఒక గ్యాలరీ ఉంది.
ఓకే,
ఆయన చెప్పిన మాటలన్నీ అక్షరాల రూపం రాసుంటారు. ఆ హంపీ నగరాన్ని వర్ణిస్తూ కంటికి ఎంత దూరం చూస్తే జనాభా ఉన్నారు, ఇంత పెద్ద నగరం ప్రపంచంలో ఎక్కడా ఉండదు, ఈ నగరానికి ఇంత ప్రాముఖ్యత రావడానికి కారణం ఏంటంటే అన్ని రకాల సరుకులు అక్కడ అందుబాటులో ఉండడమే ఈ నగరం యొక్క ప్రాముఖ్యతని ఆయన ఆ పుస్తకంలో చెప్తాడనమాట.
చూడలేదు. ఆ రోజు ఆయన తిరిగి రాశారు కాబట్టి ఈ రోజు మనం తెలుసుకోగలిగాం.
ఇంకొక స్పెషల్ ఏంటంటే డొమింగో పేజ్ చెప్పిన ఆ విషయం మనకు తెలియదు ముందు.
ఓకే.
ఆ బళ్ళారికి కలెక్టర్గా వచ్చిన రాబర్ట్ సూయిలు అనుకోకుండా ఆ హంపి ప్రాంతానికి వెళ్ళి ఇక్కడ ఈ దేవాలయాలు ఇవన్నీ ఎక్కడొచ్చాయి అని చెప్పి, ఇక్కడ దీనికి ఏమైనా ఆధారం ఉన్నాయని చెప్పి ఆయన స్కాలర్ గా పోర్చుగీస్ రికార్డులు పరిశీలించే క్రమంలో దీని చరిత్రనంతా తెలుసుకుంటాడు. అప్పుడు దుఃఖిస్తాడనమాట ఆయన, మానవ చరిత్రలో ఇంతకన్నా అన్యాయం ఎక్కడా జరగలేదు.
లేదు అని
సూయిలు ఆ విజయనగర చరిత్ర గురించి రాసిన పుస్తకానికి పెట్టిన పేరు ఏంటంటే ఫర్గటన్ ఎంపైర్ ఆఫ్ విజయనగర, విస్మృత విజయనగర సామ్రాజ్యము. ఇక్కడ రాసులుగా వజ్ర వైడూర్యాలు పోసి అమ్మారంటే ఇప్పుడు పుక్కిటి పురాణమే, అది ఎవరు నమ్మే పరిస్థితి ఉండదు.
లేదు,
కానీ రాబర్ట్ సూయిలు అంతకుముందు విజయనగర రాజులతో వ్యాపారం చేసిన డొమింగో ఫేజ్ రికార్డుల ప్రకారం ఆ చరిత్రను ఆయన పునర్నిర్మించాడు. ఆ తర్వాత మన భారతీయులు చాలా మంది దాని మీద పరిశోధన చేశారు, విషయాలు తెలియజేశారు. కాబట్టి ఇవన్నీ మనకు ఎలా తెలుస్తున్నాయంటే, అంటే పర్యటన అనేది మనకు ఒక ప్రాథమిక జ్ఞానాన్ని, ప్రత్యక్ష పరిజ్ఞానాన్ని కలిగిస్తుంది.
అందిస్తుంది.
ఆ పర్యటించాలన్న ఆలోచన నాకు చాలా ఆలస్యంగా వచ్చింది సార్. ఎందుకంటే నేను సుదీర్ఘమైన నా ఉపాధ్యాయ జీవితాన్ని కేవలం తరగతి గదికే పరిమితం చేసుకున్నాను చాలా కాలం వరకు. ఈ విధంగా పర్యటించాలి అనే ఆలోచన ఒక 3 సంవత్సరాల క్రితమే వచ్చింది నాకు.
అంతే సార్, మీరు ఇలా తిరగడం మొదలుపెట్టింది 3 years నుంచే.
అంతే సార్. 3 సంవత్సరాల నుంచి. ఆ 3 సంవత్సరాల్లో కూడా నా పర్యటనలో 2 అంశాలకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తాను.
ఓకే సార్.
భౌగోళిక విశిష్టత ప్రదేశాలకి, చారిత్రక సాంస్కృతిక వైభవ ప్రదేశాలకి నేను ప్రాధాన్యత ఇస్తాను.
చారిత్రక. ఓకే ఓకే.
ఇంకొకటి, ఈ ప్రాధాన్యత ఇచ్చే క్రమంలో నేను ఏర్పాటు చేసిన మ్యూజియం కూడా ఒక నాకు స్ఫూర్తి కలిగించింది. ఆ మ్యూజియంలో నేను ఏర్పాటు చేసిన బొమ్మలు, వాటి యొక్క వివరణ చూడాలనిపించింది, అభిరుచి కలిగింది అన్నమాట.
వాటిని ప్రత్యక్షంగా చూడాలని ఒక అభిరుచి కలిగింది. ఓకే
ఆ విధంగా నేను ఎంచుకున్న మార్గం ఏంటంటే, ప్రధానంగా మన దేశంలో నేను ఈ పర్యటన మొదలుపెట్టేటప్పుడు 41 ఉన్నాయి ఇవి వరల్డ్ హెరిటేజ్ సైట్స్. ఇప్పుడు 43 అయ్యాయి.
ఓకే.
నేను జీవించిన కాలంలో ఈ 43 ప్రదేశాలని చూడాలన్న ఉద్దేశం.
చూడాలి. ఇప్పుడు ఎన్ని చూసారు సార్?
ఇప్పుడు 13 పూర్తయ్యాయి, 13 పూర్తి చేశాయి, ఇంకా 30 మిగిలి ఉన్నాయి.
43లో 13 చూశారు.
ఈ ప్రతి ప్రదేశము భారతదేశంలో వరల్డ్ హెరిటేజ్ సైట్లుగా గుర్తించబడ్డవి 40.
ఇవన్నీ మన భారతదేశంలో, మొత్తం భారతదేశంలో సార్ 43.
ప్రతి ప్రదేశం ఎంతో విశిష్టత కలిగింది.
ఇప్పటికి 13 చూసేశారు. ఎక్కువ సార్ ఉత్తర భారతదేశంలో ఉన్నాయి ఎక్కువ.
13 పూర్తయినాయి. దక్షిణ భారతదేశంలో, మధ్య భారతదేశం, దేశం అంతా ఉన్నాయి.
ఒక ఆర్డర్లో 1 by 1 అనేం లేదు వీళ్ళని బట్టి మీరు మొత్తానికి అయితే ఆ 43 చూడాలా
ఒక order ఏం కాదు సార్, నాకున్న వీలుని బట్టి నా బాధ్యతలు ఉన్నాయి. కానీ దీనికి నాకు పెద్ద ఖర్చు కూడా కాదు సార్. నేనేం చేస్తానంటే దాన్ని ఇది పెద్ద వ్యయ ప్రయాసాలతో కూడుకున్న ఒక అనేది భావించే అవకాశం ఉంది.
అనిపిస్తుంది సార్, అనిపిస్తుంది.
కానీ నేను చాలా తక్కువ ఖర్చుతో ఎక్కువగా ఒక 2 రోజులు సెలవులు ఉన్నప్పుడు దాన్ని నేను ప్లాన్ చేసుకుంటాను. ఆ సెలవులకు ఒక రోజు ముందు, ఆ తర్వాత రోజు ఒక రోజు ముందు మామూలుగా నా సీఎల్ ఉపయోగించుకొని ముందస్తుగా ట్రైన్ టికెట్ రిజర్వ్ చేసుకుంటాను. ఒక ప్రదేశాన్నే, దాని చుట్టుపక్కల అనుబంధ ప్రదేశాన్నే ఎక్స్ప్లోర్ చేసేందుకు నేను ప్రయత్నిస్తాను, పూర్తి విషయాన్ని తెలుసుకునేదానికి ప్రయత్నిస్తాను. ఈ ప్రయాణంలో నా సహోపాధ్యాయులు, నాతో పనిచేసే కొలీగ్స్ కూడా చాలా సార్లు వచ్చారు. కొన్ని ఒంటరి ప్రయాణాలు చేశాను. ప్రతి ప్రయాణం ఒక అద్భుతం సార్. ఇంకొకటి, నేను చేసే ఈ ప్రయాణం ఆ రోజు ఒక ప్రత్యేకత ఉండే విధంగా చూసుకుంటాను.
ఓకే.
అన్నిటికన్నా నాకు బాగా సొంత
ఆ ప్రత్యేకతను అనుసరించి మీరు ఆ ప్రదేశాన్ని ఎన్నుకుంటారు ఎన్నుకుంటారు ఎన్నుకుంటారు.
ఎన్నుకుంటాను, ఆ దానికి తగ్గట్టుగానే నా జర్నీని సిద్ధం చేసుకుంటాను, తక్కువ ఖర్చుతో పోయేస్తాను. అది ఒక నా వ్యక్తిగతంగా నా అభిరుచికి చాలా సంతృప్తి కలిగించిన అంశమే.
మీరు అలా తిరగలుగుతున్నారంటే సహజంగా అంటే అది ఎలా వీలవుతుంది, మనకి ఎన్నో పనులు ఉంటాయి కదా, మరి ఈ పనుల ఒత్తిడిలో ఎలా వీలవుతుంది, మరి సార్కి ఏం పనులు ఉండవా అంటే బహుశా సార్ దానికి మీరేం చేయాలంటే మీరు బహుశా ఈ వృత్తి కాకుండా అదర్ వ్యాపకాలు మీకేం లేవని అని అనుకోవచ్చు సార్.
అవును. తర్వాత అన్ని ఉంటాయి, అన్ని ఎవరికైనా ఉండే సమస్యలు ఉంటాయి.
అని చూసుకుంటూ కూడా మీ వెసులుబాటుని వీటి కోసం అంటూ వెసులుబాటు చూసుకుంటారు అంటే ఇలా వెళ్ళడానికి.
మనకు ఆహారం అనేది ఎక్కడైనా కామనే.
ఓకే.
ఒక ప్రదేశానికి వెళ్ళడానికి మనకు అయ్యే ఖర్చు ఏంటంటే అక్కడికి వెళ్ళే పోను రాను అయ్యే ఆ రవాణా బట్టి మాత్రమే. అంటే వెళ్ళేటప్పుడు ట్రైన్ మనకు భారతీయ రైల్వేలు మనకు అద్భుతమైన అవకాశం ఇచ్చాయి. ఇంకొకటి రైల్వే స్టేషన్ పోయి టికెట్ కొనుక్కోవాల్సిన అవసరం లేదు. మన రైల్వే యాప్ ద్వారా మనం ఎవరితో సంబంధం లేక టికెట్ ముందే రిజర్వ్ చేసుకోవచ్చు.